నేను చెప్పినప్పుడు ఇది నిజమైతే చేద్దాండి జగన్ రెడ్డి పాలనలో ఇవన్నీ ఉన్నాయా ఉన్నాయా రోడ్లు బాగున్నాయా నీళ్లు బాగున్నాయా పెన్షన్ నాలుగు వేలు వస్తాయిదా లేదా ఇంట్లో ఇక్కడ కట్టే ఇండ్లు టిడికో హౌస్ మేము ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కడితే తానేమో ఐదు ఇండ్లు కట్టుకుంటూ ఈ ఇండ్లను కట్టేదానికి ఆపేదానికి అతను ఆకే మీరు తెలియాలా అటువంటి దరిద్రుడు మనకు రాజకీయాల్లో అవసరమా ఎవరు కావాలా ఇటువంటి వ్యక్తి కావాలన్నా అటువంటి వ్యక్తి కావాలన్నా మన కడప జిల్లాకే చెడ్డ పేరు అతని వల్ల మనకు ఎంపీగా కూడా ఉన్నాడా లేదా అవినాష్ రెడ్డి వాళ్ళ ఎంపీనే కదా ఎప్పుడన్నా ఒక చిన్న పని చేసినారా రోడ్లు గుంతలు పురిచారా కాలువలకు నీళ్లు పంపించారా ఏటికి నీళ్లు పంపించారా రిజర్వాయర్లు ఎప్పుడన్నా నింపి డబ్బులు ఇచ్చారా ఇటువంటి వ్యక్తులు కావాలన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకవైపు బియ్యం ఒకవైపు స్కూళ్లలో కానీ హై స్కూల్లో కానీ లేదా ఇంటర్మీడియట్ కూడా సన్న బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏది చేతి చెప్పాలా ఈ ప్రభుత్వమా కాదా మళ్ళీ ఇంట్లో పథకం ఇక్కడ హౌస్ కానీ ఆ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇచ్చే ప్రభుత్వం మందే కదా జగన్ రెడ్డి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమం తలపెట్టిన వ్యక్తే మళ్ళీ ఏమంటున్నాడు నేను నొక్కినా బటన్ అంటున్నాడు నొక్కినాడు కదా బటను తినేది బటర్ తినేది చెప్తాన కదా బటర్ తిన్నాడా లేదా వెన్న వెన్న తిన్నాడా కదా మనకు మంచి నీళ్ళు దాంట్లో ఇన్ని నీళ్ళు మజ్జిగ పోసి మనకు మజ్జిగ పోసి నేను మీకు బటన్ నొక్కినా మీకు బటన్ నొక్కినా అని చెప్పిన వ్యక్తే కదా చెప్పాలా ఎస్ అంటే ఎస్ అని నో అంటే నోని అటువంటి ప్రతి దాంట్లో అంగడి ఇసుగా రేటు ఎక్కువ అమ్మినాడా లేదా ఈ రోజు ఇసుక రేటు తగ్గిందా లేదా లిక్కర్ సాధారణ రేటుకు క్వాలిటీగా క్వాంటిటీగా వస్తున్నదా లేదా వస్తుందా లేదా గ్రామీణ ఉపాధి పథకం చక్కగా జరుగుతుందా లేదా అదే కాకుండా జల జీవన్ మిషన్తో మనం తాగునీళ్ళ సప్లై ప్రతి పల్లెకు ఉన్నతంగా ఇచ్చే విషయం ఇప్పుడే ఒక ఆటో అతను చెప్తున్నాడు మనవాడు ఆటోలో తోడుకొని వచ్చి సార్ నేను ఆటోలో తిరుగుతానా ప్రతి పల్లెకి పోతున్నా అన్ని చోట్ల నీళ్లు బాగున్నాయి కరెంటు బాగున్నాయి గుంతలు పూర్చారు మాకు ఆదాయం కూడా బాగుంది అనే విషయం వాస్తవం కదా చెప్పాలా ముఖ్యమంత్రి గారు వచ్చిన దేదానికి ఇక్కడ పీ ఫోర్ అనే పథకం నేను సార్ చెప్తున్నా సార్ ఇట్ ఈజ్ నాట్ పీ ఫోర్ సార్ సార్ ఇది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ సార్ మీ ఆలోచన పవర్ఫుల్ కాబట్టి పీ ఫోర్ కు తోడు ఒక పదం చెప్పి నేను చెప్తున్నా ఇది భయం పీ ఫైవ్ సార్ పవర్ఫుల్ కాన్సెప్ట్ కాబట్టి ఇటువంటి పవర్ఫుల్ కాన్సెప్టు మరియు మోడీ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా మన మోడీ గారు ఈ దేశాన్ని నాలుగో స్థానంలో నిలబెట్టినాడా లేదా హెల్త్ కండిషన్స్ సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఇస్తున్నాడా లేదా ప్లస్ అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో సార్ లోకేష్ గారు వచ్చినాక ఇప్పుడే మేముతో చెప్పించినాం సార్ అక్కడ లోకేష్ గారు వచ్చినాక స్కూల్ ఎడ్యుకేషన్ పెరిగిందా లేదా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడుగా సార్ తండ్రికి మించిన తనయుడు ఇది నిజం సార్ ఇప్పుడు నేను జగన్తో పార్టీ చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్ నా మీద కోడికెత్తి కేసి పెట్టినాడు సార్ మీరు చెప్పినారంట మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట విజయ వివేకానందరెడ్డిని పొద్దున్న పోటు ఏమో చెప్పినాడు సార్ ఏదో గుండెపోటు గుండెపోటు అని అతను బాకల దగ్గర అవినాష్ రెడ్డి ఇంత చంపు ఇంత లావు పొద్దున్నేమో గుండెపోటు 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 మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్ ఏంది సార్ ఇది మాకు భార్య బిడ్డలు ఉన్నారు ఇదేంది సార్ మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం ఇటువంటి దరిద్రం చూలే మధ్యలో ఎప్పుడు మేము దూరినామని మేమేమన్నా వైరస్లో మా దూరేదానికి దూరి నరికినామంట సార్ నరికిదేమంట మొన్న ఎలక్షన్లో కూడా ఒకటి చెప్పినాడు సార్ కొత్తది జగనప్ప జగన్ రెడ్డి పేరు జగనప్ప ఆయన రెప్పకు సన్న రప్ప తగులితే గుండె పెద్ద అంట సార్ జగన్నప్ప రెప్పకు రప్ప తగులితే అది అత్యాప్రయత్నం అంట ఇవాళ వివేకాడేమో గుండెలి గొడ్డలిపోటు కాకుండా గుండెపోటు అంట ఇదేంటి సార్ ఇప్పుడు ఎత్తినాడు సార్ ఎత్తిన కాడికి లిక్కరు మీరు అందరూ చెప్పండి సారా ఈ కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్ అతను ఒక విలన్ అతను విలన్ కాదు డాన్ సార్ అతను డాన్ కాదు డెన్ను ఎన్నో డన్ను దాచిపెడినాడు సార్ రోజు దొరుకుతున్నాయి మా వాళ్ళందరూ అడుగుతారు సార్ మిమ్మల్ని ఏం సార్ ఇంత స్లో ఎందుకు ఏ సార్ చేసినాడు కదా ఇన్ని ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినాస్తడమే ఎక్కడ చేసినప్పుడమే ఆయనకేమో ఐదు ఇండ్లు సార్ అక్కడ ఇడుపుల ఇడుపల్లిపాయలో ఒక ఇండ్లు లోటస్ పాయింట్లో ఒక ఇల్లు ప్లస్ పులివెందులో ఒక ఇల్లు బెంగళూరులో ఒక ఇల్లు తాడేపల్లి ఇల్లు నూరు బెడ్రూములు ఈ ఇండ్లు అప్పుతాడు సార్ మళ్ళీ మీకు వైజాగ్లో నాలుగు వందల ముప్పై కోట్లతో ఒక రుషికండ ప్యాలెస్లో ఎక్కలేని విధంగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా మీరు సార్కు తెలియాలా ఇతను వ్యక్తి అవసరమా